Hi friends, welcome to SB Info. ఈరోజు మనం మాట్లాడుకోబోయే విషయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వం తీసుకున్న ఒక కీలక నిర్ణయం గురించి. ఇకపై వారసత్వ ఆస్తుల రిజిస్ట్రేషన్ కోసం ఇక సబ్ రిజిస్టర్ ఆఫీస్కు వెళ్లాల్సిన అవసరం లేదు. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం విలేజ్ అండ్ వార్డు సచివాలయాలను సిద్ధం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి ఆదేశాలతో రెవెన్యూ శాఖ ఈ కొత్త విధానాన్ని అమలు చేయబోతుంది. ఏ విషయానికి సంబంధించిన నిర్ణయం అంటే, మీ ఇంట్లోని పెద్దలు అంటే తల్లి తండ్రి మరణించిన తర్వాత వారి ఆస్తిని వారసులు పొందాలి కదా. ఇలాంటి సందర్భంలో ఆస్తి పేరు మార్పు లేదా రిజిస్ట్రేషన్ చేయాలంటే ఇప్పటి వరకు ప్రజలు సబ్ రిజిస్టర్ కార్యాలయాలకు వెళ్ళాలి. కానీ ఇప్పుడు అటువంటి వారసత్వ రిజిస్ట్రేషన్లు ఇక గ్రామ వార్డు సచివాలయంలోనే చేయవచ్చు. ఎవరికి ఇది వర్తిస్తుంది? ఈ సౌకర్యం కేవలం ఆస్తి యజమాని మరణించిన తర్వాత వారి పిల్లలు లేదా ఇతర వారసులకు మాత్రమే వర్తిస్తుంది. మిగిలిన అన్ని రకాల రిజిస్ట్రేషన్లు అయితే యథావిధిగా సబ్ రిజిస్టర్ కార్యాలయంలోనే చేయాలి. ఏకాభిప్రాయం తప్పనిసరి. వారసత్వ రిజిస్ట్రేషన్ చేసుకునే వారందరూ ఆస్తిని ఎలా పంచుకోవాలో ఏకాభిప్రాయానికి రావాలి. ప్రతి వారసుడి అంగీకారంతో డిజిటల్ అసిస్టెంట్ని సంప్రదించాలి. అప్పుడు మాత్రమే రిజిస్ట్రేషన్ పూర్తవుతుంది. రిజిస్ట్రేషన్ ఫీజు ఎంత? ఇది కూడా చాలా తక్కువ ఖర్చుతో ఉంటుంది. ఆస్తి విలువ 10 లక్షల లేదా అంతకన్నా తక్కువ అయితే కేవలం 100 రూపాయలు మాత్రమే స్టాంప్ డ్యూటీ. ఆస్తి విలువ 10 లక్షలకు పైగా అయితే 1000 చెల్లించి రిజిస్ట్రేషన్ పూర్తి చేయవచ్చు. మ్యుటేషన్ ఆటోమేటిక్గా జరుగుతుందా? అవును. గ్రామ సచివాలయంలో ఈ విధంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్న వారసులకు ల్యాండ్ రికార్డులో మ్యుటేషన్ డేటా ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది. అలాగే ఈ పాస్బుక్ కూడా జారీ చేస్తారు. లబ్ధిదారుల నుంచి ఈకేవైసీ వివరాలు తీసుకుంటారు. ఈ పథకం ఎప్పుడు అమల్లోకి వస్తుంది? ప్రస్తుతం రెవెన్యూ శాఖ కార్యాచరణ ప్రారంభించింది. గ్రామ వార్డు సచివాలయాల శాఖకు మార్గదర్శకాలతో జీవో జారీకి ఏర్పాట్లు జరుగుతున్నాయి. చంద్రబాబు నాయుడు ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం ద్వారా ప్రజలకు సౌలభ్యం, నాణ్యమైన రిజిస్ట్రేషన్ ప్రక్రియ, ఖర్చులు తగ్గడం వంటి లాభాలు ఉండనున్నాయి. ఈ ప్రక్రియకు అవసరమైన డాక్యుమెంట్లు: మరణ సర్టిఫికేట్ అంటే డెత్ సర్టిఫికేట్, వారసుల ఆధార్ కార్డులు, పాస్పోర్ట్ సైజు ఫోటోలు, ఈసీ లేదా పాత రిజిస్ట్రేషన్ కాపీ, ఏకాభిప్రాయ పత్రం మొదలైనవి అవసరం ఉంటాయి. ఇకపై గ్రామ వార్డు సచివాలయంలోనే వారసత్వ ఆస్తుల రిజిస్ట్రేషన్ అంటే సింపుల్, సురక్షితమైన, తక్కువ ఖర్చుతో ఉండే విధానం. మీ ఇంట్లో వారసత్వ ఆస్తి రిజిస్ట్రేషన్ అవసరం ఉంటే మీ గ్రామ సచివాలయాన్ని సంప్రదించండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే లైక్ చేయండి, మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి మరియు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ప్రభుత్వ అప్డేట్ల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.